హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను మన యొక్క యూట్యూబ్ యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చును. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, materials, short notes, revision classes ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు షేర్ చేయబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవన్నీ మీకు ఫ్రీగానే అందించబడతాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. క్వాలిటీగా ఉంటుంది ప్రతి ఒక్క పీడిఎఫ్ నోట్స్, ప్రతి ఒక్క మెటీరియల్ అనేది మేము అందించేది. సో దాన్ని మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఇక్కడ పే చేయాల్సింది ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, జీరో అమౌంట్. మీరు మీ యొక్క సపోర్ట్ని, మన యొక్క వీడియోస్ని లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీరు మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకే ఎలాంటి పీడిఎఫ్ నోట్స్ కావాలి అనేది మీరు చెప్పినట్లయితే అలాంటి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎక్కువ మంది చాలా ఇంగ్లీష్ మెటీరియల్స్ అడుగుతున్నారు. ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు చాలామంది ఉన్నారు. సో దానికోసం ప్రయత్నం చేస్తున్నాము. సో అవి అందుబాటులో రాగానే నేను మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో ఇంకేమైనా తెలుగు మీడియంకి సంబంధించి ఇంకేమైనా నోట్స్ మిస్ అయినట్లయితే మాకు చెప్పినట్లయితే మేము దాన్ని అందించే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మెథడ్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ కొన్ని మేము షేర్ చేయలేదు. సో దానికి సంబంధించిన మెథడ్స్కి సంబంధించినటువంటి కూడా ఆ పీడిఎఫ్ నోట్స్ నేను తొందరలోనే మీకు అందుబాటులో తెచ్చే ప్రయత్నం నేను చేస్తాను మిత్రమా. ఇక ఇక్కడ మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరు తప్పకుండా Zafar Education ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. చూడండి, ఇక్కడ గ్రూప్ 4 అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అయితే మనకు పెద్దపల్లి జిల్లాలో నిర్వహించే నిరుద్యోగ యువత సభలో అయితే పంపిణీ చేయనున్నారు. మనకు డిసెంబర్ 28 నుంచి 3 రోజుల పాటు మహబూబ్ నగర్లో రైతు సదస్సు అయితే జరగబోతుంది. ఇక్కడ 9న 1,00,000 మంది మహిళలతో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ ఉంటుంది. పండగల ప్రజాపాలన విజయోత్సవాలు జరగాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరుగుతుంది. రైట్, ఇక్కడ గ్రూప్ 4 అభ్యర్థులకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. రైట్, పెద్దపల్లిలో నిర్వహించేటటువంటి డిసెంబర్ 4కు సంబంధించినటువంటి డిసెంబర్ 4న గ్రూప్ 4 అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు. రైట్, మొన్న మనకు మన పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నప్పుడు సో ఒక అభ్యర్థి తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నటువంటి ఫోటో చాలామందికి అయితే ఆకట్టుకుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క కొడుకు వాళ్ళ తల్లిదండ్రులను హ్యాపీగా ఉంచాలనుకుంటాడు. సో ఈ యొక్క సమయంలో అతనికి జాబ్ వచ్చిన సమయంలో చాలా వాళ్ళ యొక్క పేరెంట్స్ కళ్ళలో ఉన్నటువంటి ఆనందం అనేది వెలకట్టలేనిది. సో ప్రతి ఒక్క అభ్యర్థి మీ యొక్క పేరెంట్స్ కళ్ళలో ఎలాంటి ఆనందాన్ని చూడాలి అనుకుంటే తప్పకుండా మీరు శ్రమించాల్సిందే. తప్పకుండా టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరున్నా, మిస్ అయిన అభ్యర్థులు ఉన్నా, నెక్స్ట్ టైం మిస్ అవ్వకుండా మనం చదవాలి అంటే మన యొక్క ప్రిపరేషన్ అనేది కూడా ఆ లెవెల్లో ఉండాలి. చాలా శ్రమించాల్సిందే మనం, తప్పదు. తప్పకుండా ఎవరైతే కష్టపడతారో వారికి ఫలితం అనేది 100% గ్యారంటీగా వస్తుంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు మిత్రమా. మీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు తప్పకుండా Zafar Education సపోర్ట్గా ఉంటుంది. మీకు గైడ్ చేయడంలో కావచ్చు, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా క్లారిఫై చేయడంలో కావచ్చు, మీకు PDF notes and materials కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు Zafar Education అందించే ప్రయత్నం చేస్తుంది. మీరు చేయాల్సిందల్లా కష్టపడడం. ప్రతి ఒక్కటి మనకు అందుబాటులో ఈ కాలంలో ఉంది. సార్ నాకు అది లేదు ఇది లేదు అనే కూడా చెప్పలేము మనం. ఎందుకంటే టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అంశం అనేది మన దగ్గరనే ఉంది. సో దాన్ని మనం యూటిలైజ్ చేసుకొని దాన్ని మనము గెటన్ కావాల్సిన పని మనది. కానీ అవన్నీ ఉండి కూడా మనం ఏదో ఒకటి రీజన్ చెప్తే నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి తప్పకుండా మనము దానికి సరైన ప్రణాళిక, గైడ్ అనేది తప్పకుండా కావాలి. గైడెన్స్ అనేది కూడా తప్పకుండా మనము దాని ప్రకారంగా చదివితేనే, గైడెన్స్ ప్రకారం, గైడెన్స్ చిన్నదే కావచ్చు, ఆ చిన్న మాటనే కావచ్చు, ఒక లైనే కావచ్చు, కాబట్టి అది చాలా జీవితాలను మార్చేస్తుంది. కాబట్టి గైడెన్స్ అనేది కూడా చాలా ముఖ్యం. కాబట్టి Zafar Education అనేది ఇలాంటి అన్ని అంశాలను మీకు ఫ్రీగా అందిస్తుంది. తప్పకుండా మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో మంచి జాబ్ మిస్ అయిన అభ్యర్థులంతా జాబ్లో వచ్చే వరకు Zafar Education మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. మీకు ఒక విషయం, మనం అందించేటువంటి టెస్ట్ సిరీస్ కూడా చాలా లో కాస్ట్లో క్వాలిటీ టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. మీ అందరికీ తెలిసినటువంటిది, చాలామంది రాసు మినిమం ఒక 5000 మెంబర్స్ ప్రజెంట్ టెస్ట్ సిరీస్లో అయితే టెస్టులు రాస్తున్నారు. మీ ఆ యొక్క టెస్ట్ సిరీస్ రాస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థిని అడగండి. సో మన యొక్క టెస్ట్ సిరీస్లో కాస్ట్ కావచ్చు, కానీ ఆ మిగతా టెస్ట్ సిరీస్తో పోల్చుకున్నప్పుడు మన క్వాలిటీగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం అనేది లేదు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే డిసెంబర్ 8 నుంచి అగ్నివీర్ నియామక ర్యాలీలు అయితే ఉండబోతున్నాయి మిత్రమా. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో డిసెంబర్ 8 నుంచి డిసెంబర్ 16వ తేదీ వరకు అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీలు నిర్వహించనున్నారు. రాష్ట్రంలో 33 జిల్లాల నుంచి సైన్యంలోకి అగ్నివీరులను చేర్చుకునేందుకు ఈ ర్యాలీలు జరగనున్నాయి. Agniveer general duty, technical clerk, store keeper పోస్టులకు 10వ తరగతి, ట్రేడ్స్మెన్ పోస్టులకు 8వ తరగతిలో ఉత్తీర్ణులు అర్హులవుతారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి వంటి నుంచి మహిళా మిలిటరీ పోలీస్ అభ్యర్థులు ఈ ఏడాది ఫిబ్రవరి 12 నాటి నోటిఫికేషన్ ప్రకారము అన్ని ధృవీకరణ పత్రాలను తీసుకురావాల్సి ఉంటుంది. రిక్రూట్మెంట్ ప్రక్రియలో ఉత్తీర్ణత సాధించడానికి నమోదు చేయడానికి సహకరిస్తామని చెప్పి మోసగాళ్ళను నమ్మవద్దని రిక్రూట్మెంట్ కార్యాలయం ప్రకటనలో తెలిపింది. అభ్యర్థులకు సందేహాలు ఉంటే ఇక్కడ ఒక నంబర్ ఇచ్చారు మిత్రమా, ఆ నంబర్కి మీరు టోల్ ఫ్రీ నంబర్కి కాల్ అయితే చేయవచ్చు. సో ఈ నంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు మీ యొక్క సందేహాలను క్లారిఫై చేస్తారు. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఆ విషయాలను ఒకసారి మనము చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక విషయం చూడండి. మనకు టెట్ ఎగ్జామ్స్ అనేది జనవరి 1 నుండి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. జనవరి 1 నుంచి జనవరి 20 వరకు మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు కూడా జనవరి ఫస్ట్ వీక్ నుండి జనవరి లాస్ట్ వీక్ వరకు ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్లు జరుగుతాయి. మరి పంచాయతీ ఎలక్షన్ల వల్ల మన యొక్క టెట్కి ఏమన్నా ఇబ్బంది అవుతుందా టెట్ పరీక్షలకు, టెట్ షెడ్యూల్కి? సో ఇక్కడ ఈ పంచాయతీ ఎన్నికలు ఉన్న టెట్ షెడ్యూల్లో ఎలాంటి మార్పులు ఉండవు. టెట్ ఎగ్జామ్స్ అనేది కంటిన్యూ జరుగుతూ ఉంటుంది, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేటివి ఉండవు మిత్రమా. ఆ ఎగ్జామ్ మన ఈ ఏదైతే ఉందో మన ఎలక్షన్కి సంబంధించినటువంటి షెడ్యూల్, సో దానికంటే ముందే మనం నోటిఫికేషన్ వచ్చింది ఆల్రెడీ, దానికంటే ముందే మనకు ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇచ్చారు కాబట్టి సో మన యొక్క టెట్ ఎగ్జామ్కి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రేపు రాబోయే డిఎస్సి ఎగ్జామ్ కూడా ఎలాంటి ఇబ్బందులు అనేటివి ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ ఎలక్షన్స్ అనేటివి కంప్లీట్ అయిపోతాయి. మనకు డిసెంబర్ లాస్ట్ వీక్ నుండి జనవరి లాస్ట్ వీక్ వరకు ఈ సర్పంచ్ ఎన్నికలు అనేటివి విడతల వారీగా కంప్లీట్ అనేటివి అయిపోతాయి. సో దీని ద్వారా టెట్కి ఎలాంటి ఇబ్బందులు అంటే ఎలాంటి ఇబ్బందులు లేవు. మీరు ప్రశాంతంగా చదువుకోండి, మంచి స్కోర్ చేయండి. టెట్లో మినిమం ఒక 120 130 ప్లస్ స్కోర్ అయితే చేయండి. ఎందుకంటే గత డిఎస్సిలో టెట్లో తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు డిఎస్సి మిస్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ టెట్లో తక్కువ స్కోరు, డిఎస్సిలో ఎక్కువ స్కోర్ చేశారు, కానీ టెట్లో తక్కువ ఉంది. సో ఆమె కంటే వెనుక ఉన్న అభ్యర్థి టెట్లో ఎక్కువ స్కోర్ ఉండడం వల్ల డిఎస్సిలో తక్కువ మార్క్స్ వచ్చినా ఈమెను దాటి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అంటే క్యాండిడేట్ని క్రాస్ చేయడం జరిగింది టెట్ స్కోర్ అనేది. కాబట్టి టెట్ స్కోర్ అనేది చాలా కీలకం మిత్రమా. కాబట్టి టెట్ని మనం నెగ్లెక్ట్ చేయొద్దు. టెట్ పేపర్ ఎలా వస్తుందో మనం చూసాము గతం 2024 టీజీ టెట్కి సంబంధించి పేపర్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడు ఈజీగా ఉంటుంది? టెక్స్ట్ బుక్లను చదివినప్పుడు. సో టెక్స్ట్ బుక్ నుండే ప్రతి ప్రశ్న ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం అనేది లేదు. కాబట్టి టెక్స్ట్ బుక్ని ఎవరైతే పర్ఫెక్ట్గా చదువుతారో, మన టెస్ట్ సిరీస్ చూడండి, క్షుణ్ణంగా చదివితేనే మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో ఆ విధంగా టెస్ట్ సిరీస్ని కూడా కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి టెస్ట్ సిరీస్ని అయితే రాయాలి, ఇటు మీరు ప్రిపేర్ అవ్వాలి. ఏం ప్రిపేర్ అవ్వాలి? టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవాలి. టెక్స్ట్ బుక్స్ మించి క్వశ్చన్ రాలేదు. ఫస్ట్ పేపర్ 1 వాళ్ళు 1 to 8 వరకు కంప్లీట్గా చదవండి. దాని తర్వాత 9th 10th ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే 1 to 8 సరిపోతుంది పేపర్ 1. పేపర్ 2 వరకు అప్ టు 10th వరకు సరిపోతుంది. లింకప్ టాపిక్స్ ఇంటర్ తర్వాత చదవచ్చు డిఎస్సి టైంలో. ప్రజెంట్ టెట్కి మాత్రం 10th paper 2 వారు 6th 10th వరకు చదివితే సరిపోతుంది. మీరు మంచి స్కోర్ చేయాలంటే టెక్స్ట్ బుక్స్ చదవండి. టెక్స్ట్ బుక్స్కి సంబంధించిన అన్ని రివిజన్ క్లాసెస్ మన దగ్గర ఉన్నాయి. మీకు చదవడం అవ్వట్లేదు, చదివింది ఒకసారి వింటే రివిజన్ అవుతుంది అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో అన్ని 10th, 9th social, bioscience, physical science, అదేవిధంగా 6th, 7th science సంబంధించిన మ్యారథాన్ క్లాసెస్ మీకు అందించాము. అవి మన యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉన్నాయి. మళ్ళీ రేపు మీకు 6th class సైన్స్కి సంబంధించి మ్యారథాన్ క్లాస్ రీసెంట్గా అందించాను. ఒక 1 వీక్ అవుతుంది. అదొక 20 18K 16K views ఉంటాయి, దాన్ని చూడండి. అది కూడా చాలా యూస్ఫుల్ ఉంది. లెసన్ వైజ్ రివిజన్ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 2కి సంబంధించి ఈరోజు ఈవినింగ్ మీకు మధ్యాహ్నం కల్లా ఆ యొక్క పార్ట్ 2కి సంబంధించిన సోషల్ మ్యారథాన్ క్లాస్ వస్తుంది. దాని తర్వాత 7th, 8th సంబంధించిన సోషల్ మ్యారథాన్ క్లాస్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతి పాయింట్ వైజ్ రివిజన్ చేయడం అనేది జరుగుతుంది. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ ముందుగానే గురుకుల ప్రవేశాలు అయితే జరపబోతున్న జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు సొసైటీల కసరత్తు, మే నెలాఖరుకల్లా ప్రవేశాలు పూర్తి చేసేలా కార్యాచరణ. రైట్, ఇక్కడ 4th class complete అయిన వాళ్ళు 5th class entrance కోసం ఇది ఈ యొక్క న్యూస్ ఉంది. సో ఆ యొక్క అభ్యర్థులకు ముందే నోటిఫికేషన్ ఇచ్చేసి మే కల్లా పూర్తి చేస్తారు, స్కూల్ ఓపెన్ కాకముందే అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న జాబ్ ఉన్నోళ్ళే మళ్ళీ ఎగ్జామ్ రాయడం అనేది జరిగింది. కఠినంగా నర్సింగ్ పరీక్ష 95.69% మంది హాజరు. మళ్ళీ రాసిన 1500 మంది రెగ్యులర్ నర్సులు, వారిని పక్కన పెట్టాలని నిరుద్యోగుల అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నది బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ చేయండి, క్యారీ ఫార్వర్డ్ చేసి మా పొట్ట కొట్టకండి, గాంధీ భవన్లో భట్టికి గ్రూప్ 4 అభ్యర్థుల వినతి. రైట్, ఇక్కడ కరెక్టే. గ్రూప్ 4 అభ్యర్థులు మల్టిపుల్ జాబ్స్కి సెలెక్ట్ అయ్యి వదిలేసిన జాబ్లను భర్తీ చేయాలంటూ గాంధీ భవన్లో జరిగిన ప్రజావాణిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను గ్రూప్ 4 అభ్యర్థులు కోరారు. గ్రూప్ 4కు సెలెక్ట్ అయ్యి ఆ తర్వాత వేరే జాబులు వెళ్ళి వదిలేసిన జాబులకి క్యారీ ఫార్వర్డ్ చేయకుండా 0.5, 0.4 మార్కులతో క్వాలిఫై అవ్వని అభ్యర్థులను డౌన్ మెరిట్లను పెట్టి తప్పకుండా అలా భర్తీ బ్యాక్లాగ్ పెట్టకుండా భర్తీ చేయాలని, దాదాపు వందలాది మంది కుటుంబాలను ఆదుకోవాలని వారు వినతి పత్రం ఇచ్చారు. ఇదే విషయంపై ఇప్పటికే పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కలిసినా ఎలాంటి రెస్పాన్స్ లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విజయోత్సవాలలో భాగంగా అర్హులైన వారికి ఆర్డర్ కాపీలు ఇచ్చి ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వం తలుచుకుంటే ఇది 2 రోజుల పని మాత్రమని, అన్విల్లింగ్ ఆప్షన్ పెట్టి న్యాయం చేయాలని గ్రూప్ 4 అభ్యర్థులు రిప్రజెంటేషన్ అయితే డిప్యూటీ సీఎంకి అయితే ఇవ్వడం అయితే జరిగింది. తప్పకుండా ఈ రిలింక్విష్మెంట్ ఆప్షన్ అని ఇవ్వాలి. చాలామందికి 2-3 జాబ్స్ వచ్చిన క్యాండిడేట్స్ ఉన్నారు. తప్పకుండా వీళ్ళకు ఇచ్చినట్లయితే చాలామంది అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, వారి ఫ్యామిలీలకు చాలా బెటర్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి వారికి ఈ 2-3 జాబ్స్ వచ్చిన వారికి అన్విల్లింగ్ తీసుకొని మరి వాళ్ళకి నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినట్లయితే హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతారు. చాలా రోజుల నుండి వాళ్ళు ఇదే విషయాన్ని చెప్తూ వస్తున్నారు. రైట్ మిత్రమా, తప్పకుండా మీకు మరిన్ని పీడిఎఫ్ నోట్స్లు Zafar Education అందిస్తుంది. తప్పకుండా మీరైతే మన యొక్క ఛానల్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మిత్రమా. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్నట్టు బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. సో ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాము. Thank you so much.